హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈరోజు వీడియోలో అయితే సొరకాయ దప్పలం అయితే చేశానండి. సొరకాయ తినని వారు ఎవరైనా ఉంటే ఇలా ఒకసారి చేసుకుని తినండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సొరకాయ తినడం వల్ల కూడా చాలా ప్రయోజనాలు ఉంటాయండి. దీనిలో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది కదా, అప్పుడప్పుడు సొరకాయ కూడా మనం తింటూ ఉండాలి. దీనికోసం నేను ఒక సగం సొరకాయనైతే తీసుకున్నానండి. వెయిట్లో ఇది పావు కేజీ లేదా మూడు వందల గ్రాముల దాకా ఉంటుంది. తీసుకున్న సొరకాయ పైన పొట్టును తీసేసి ఫోర్క్ స్పూన్తో ఇలా ఘాటుల్లాగా పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకొని చేస్తే కర్రీ చేసినప్పుడు మనం వేసుకున్న ఉప్పు కారాలు మసాలాలు మంచిగా ముక్కకు పడతాయండి. పెట్టుకొని పెద్ద పెద్ద సైజులోనే ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదండి. ఈ సైజులో అయితే సొరకాయ ముక్కలన్నీ కట్ చేసి పక్కకు పెట్టుకున్నానండి. ఈ సొరకాయ దప్పలం పులుసు అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చపాతీ రైస్లోకి దేనికైనా కానీ టేస్ట్ అనేది బాగుంటుంది. దీనికి కావాల్సినవి తీసుకున్నానండి. మీడియం సైజులో ఉన్న ఒక ఉల్లిపాయ తీసుకున్నా, పచ్చిమిర్చి ఒక రెండు తీసుకున్నాను, టమాటా కూడా మీడియం సైజుతో ఒకటి తీసుకున్నా. నేను తీసుకున్న కర్రీకి సరిపడ చింతపండు కూడా నానబెట్టి తీసుకున్నానండి. కర్రీ చేయడానికి స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. దీనిలోనే పోపు దినుసులన్నీ వేసుకున్నానండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, నాలుగు ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. వేసుకొని కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఈ ఫ్రై అవుతుండగానే పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకున్నానండి. దీంతో పాటు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా వేసుకొని ఇవి కొంచెం కలర్ మారే వరకు అయితే ఫ్రై చేసుకుందాం. నేను ఈ కర్రీ చిన్నప్పుడు అస్సలు తినేదాన్ని కాదండి. మా అమ్మ అయితే ఇలా దప్పలంలాగా చేసి వండేది, అయినా తినేదాన్ని కాదు. ఇప్పుడైతే మనకున్న ప్రాబ్లమ్స్ని బట్టి వాటర్ కంటెంట్ ఉన్న కూరగాయలు కూడా తినాలి కదా. బీరకాయ, సొరకాయ అనేది వారంలో కంపల్సరీ ఉంటుందండి మాకు. ఈ రెండు అయితే కంపల్సరీ తెచ్చుకుంటాం కూరగాయలు, సొరకాయ ఒకటి, బీరకాయ ఒకటి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, టమాటా కూడా చిన్నగా కట్ చేసి వేసుకున్నానండి. ఇవి కొంచెం మగ్గించుకుందాం మూత అనేది పెట్టి.
ఇవి ఇలా మగ్గిన తర్వాత మనం కట్ చేసుకున్న ముక్కలు అయితే ఉన్నాయి కానీ ఉన్నాయి కదండి, అవి అయితే వేసేసుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ సొరకాయ ముక్కలను కూడా మగ్గించుకుందామండి. ఇది లేత సొరకాయ తీసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. నాది మరీ ముదురు కాదు, అలా అని మరీ లేతగా లేదు, సొరకాయ అనేది మంచిగానే ఉంది. మూత పెట్టి దీన్ని కూడా ఇలా మగ్గించుకుంటున్నానండి. మనకు మగ్గేటప్పుడు ఆయిల్ అనేది కొంచెం తేలినట్టు అవుతుంది. నేను ఆయిల్ అనేది తక్కువే తీసుకున్నానండి. మనం పులుసు కూరలాగా చేస్తున్నాం కాబట్టి ఆయిల్ అనేది పైన తేలినట్టుండి ఎక్కువ అనిపిస్తుంది. దీనిలోకి రుచికి సరిపడే సాల్ట్ అయితే వేసుకున్నాను. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మరి కొద్దిసేపు మగ్గించుకుందామండి. ఈ సొరకాయ దప్పలం పులుసు ఇలా చేసుకుంటే రైస్లోకే కాదండి, చపాతీలోకి తీసుకున్నా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంది. మసాలాలు వేసి చేస్తాం కాబట్టి ఫ్లేవర్తో చాలా మంచిగా అనిపించిందండి. దీనిలోకే కచ్చాబచ్చాగా దంచిన అల్లం వెల్లుల్లి కొద్దిగా వేసుకున్నాను. మన దగ్గర మిక్సీ పట్టి ఉంటే అది కూడా వేసైనా చేయొచ్చండి. నా దగ్గర లేకైతే అప్పటికప్పుడు కచ్చాపచ్చాగా దంచుకొని అయితే వేసుకున్నాను. ఇక్కడ ముక్క అనేది మగ్గిందో లేదో చెక్ చేస్తున్నానండి. సొరకాయ ముక్కలు కూడా మంచిగా మగ్గాయి. దీనిలో మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలండి. దానికి ముందు ఒక అర స్పూన్ పసుపు వేసుకున్నాను. కారం ఒక రెండు స్పూన్ల దాకా వేసుకున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. కారం వేసి మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకుందామండి. ఇది ఇలా మగ్గిన తర్వాత దీనిలోకి చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదండి, అది రసం తీసి అయితే వేసుకుందాం. ఇది ఇలా దప్పలంలాగా కాకుండా సొరకాయలో పాలు పోసి కూడా వండుతారండి. అలా వండుకున్నా కానీ టేస్ట్ అనేది బాగుంటుంది. పులుపు ఇష్టపడిన వారు అలా ఒకసారి ట్రై చేయొచ్చు. నేను తీసుకున్న చింతపండు పులుపును కూడా వేసుకొని ఒకసారి కలుపుకుంటున్నాను. మనకి పులుసు అనేది ఏ క్వాంటిటీలో కావాలో పులుసు వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చండి. చింతపండు పులుపు వేసిన తర్వాత కొద్దిగా బెల్లం ముక్క అయితే వేసుకున్నాను. పులుపు అనేది వేసాం కాబట్టి ఇది బ్యాలెన్స్ చేస్తుందండి. బెల్లం వేయటం వల్ల, బెల్లం వేసాం కదా అని తీగ అయితే ఉండదు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనిలోనే ఒక స్పూన్ గరం మసాలా వేసాను, ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. వేసి కూరలో మంచిగా కలిసే వరకు ఒకసారి కలిపేసుకొని ఇది ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందామండి. పులుపు వేసాము, కొద్దిగా నీళ్ళు అయితే వేసుకున్నాను కదా. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఇలా ఉడుకుతుండగా కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. మనకి పులుసు ఎక్కువ కావాలనుకుంటే చూసుకొని దింపుకోవచ్చండి. మరీ ఎక్కువ పులుసు వద్దనుకుంటే దాన్ని బట్టి కూర అనేది ఉడికించుకొని తీసుకుంటే సరిపోతుంది. నేను కొంచెం దగ్గరకు వచ్చే వరకే ఈ సొరకాయ దప్పలం పులుసు అనేది పెట్టుకున్నాను. నేను ఇలా ఉండంగా కర్రీ అయితే దింపేసుకున్నానండి. నేను వండానని చెప్పడం కాదు కానీ ఈ సొరకాయ దప్పలం పులుసు అనేది చాలా టేస్ట్గా వచ్చింది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.